ఉప్పల్ పోలీస్ స్టేషన్ ముందు కాంక్రీట్ మిల్లర్లు, ఓనర్లు, మేస్త్రీల ఆందోళన. ఆర్డీఓ అధికారులమంటూ తమ బండ్ల ఆపి అక్రమంగా వసూలు చేస్తున్న నకిలీ ఆర్డీఓ అధికారులు. ఉదయం నకిలీ ఆర్డీఓ అధికారిని పట్టుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు బాధితులు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో సంవత్సర కాలంగా తమ వద్ద అక్రమంగా ప్రతిరోజు వేల రూపాయలు వసూలు చేస్తూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన దిగారు. ఒకరిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సిస్టమ్ చూసిన, మోడల్ చూసిన. ఇది ఎప్పుడు డేట్ ఇచ్చింది చూడు. డేట్ ఎప్పుడు ఇది? డేట్ ఎంత?
అందరం మేము పోదామని చెప్పి వచ్చేసారు సార్.
డ్రెస్ వేసుకుంటున్నారు వాళ్ళు, సివిల్ ఉంటారా?
సివిల్లో ఉంటారు సార్, డ్రెస్ ఏం లేదు.
సివిల్లో ఉంటుండు సార్, ఒక ఆయన డ్రైవర్గా ఉంటుండు, ఒక ఆయన ఆర్టీఓ వెనకాల ఉంటుండు.
వాళ్ళ దగ్గర ఒక ల్యాప్టాప్ ఉంటుంది, వాళ్ళ దగ్గర లిస్ట్ బుక్ ఉంది. అది అంటే ఆ బుక్ తీసే వరకు మాకు భయం అవుతుంది. సార్ మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం అని చెప్పి 5,000, 3,000 ఎంతో అంత మాకు ఏదో ఒకటి ఉండదు సార్. అది ఆ ట్రాక్టర్కు ఇన్సూరెన్స్ అయినా ఉండదు, లేకపోతే ఫిట్నెస్ అయినా ఉండదు, ట్యాక్స్ అయినా ఏదో ఒక లోపం ఉంటుంది మాకు.
10,000 కానుంచి 15,000 కానుంచి
ఆ లోపం వల్ల భయపడి ఎంత అడిగితే అంత వాడు ఖచ్చితంగా అడిగేది 20,000 అడుగుతాడు. 20,000 అడిగితే మేము కుదించుకుంటా కుదించుకుంటా 5,000, 3,000, 4,000, 6,000, 7,000 అని ఎంత ఉంటే అంత. మేము ఇంటికా నుంచి వచ్చేదాకా అక్కడనే నిలబడి డబ్బులు తీసుకొని పోయారు. రామంతాపూర్ నుంచి చెన్నీశ్వర జోడిమెట్ల దాకా వెళ్తే అక్కడనే నిలబడి డబ్బులు తీసుకొని పోయారు. ఫోన్ ఆయన మా డ్రైవర్ది ఫోన్ పెట్టుకొని వాళ్ళ దగ్గర మేము 10-15 మంది లేబర్ పెట్టుకొని పనిచేస్తాం, బిల్డింగ్ వరకు పనిచేస్తాం.
మేము
మేము పొద్దున్నే 4 గంటలకు లేచి మిషన్ పోవాలి సైడ్కు. పోకపోతే ఉచ్చే కంకర అడ్డం పడి ఉంటాయి, మేస్త్రీలు తిడతారు. ఆ భయానికి మేము పైసలు ఇచ్చి వెళ్ళిపోతాం. 4 గంటల నుంచి 6 గంటల లోపు
7 గంటల వరకు ఉంటాడు. ఆడ
మా డిమాండ్ అతను తీసుకుపోయి జైలు వేయాలా, అతను కఠినమైన శిక్ష వేయాలి.
మా డబ్బులు మొత్తం మాకు వసూలు ఇవ్వాలి.
రూపాయలు వసూలు చేస్తుంటే మేము అప్పుడు అర్థం చేసుకున్నాం సార్.
మేము
ఆర్టీఓ అయితే మటుకు 1000, 2000 అడగరు, చక్కగా ఫైన్ రాస్తాడు, లేకపోతే బండి లోపలికి పోతుంది.
అంటే అది ఐవో పడుతుంటాడు ఆర్టీఓ అయితే.
ఈ పేరు తెలియదు సార్ ఆయనది.
ఈయన లోకల్ కూడా తిరుగుతున్నాడు, లోకల్ కూడా తిరుగుతున్నాడు,
ఆర్టీఓ లోపల తిరిగాడు, చిలకనారు అక్కడక్కడ లోపల తిరిగాడు.
లోపల కూడా తిరుగుతాడు.
లోపల వచ్చి బండి ఎమ్మడి వచ్చి బండి ఆపి ఆయన వసూలు చేయరు. ఏనన్నా ఒక దగ్గర నిలబడతారు, వాళ్ళ ఎమ్మడి ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఓ టార్చ్ లైట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, అవి అన్నీ ఉంటాయి. వీళ్ళ దగ్గర ఏం లేవు.
వాళ్ళు రాసి పేపర్ ఇచ్చి ఆర్టీఓ ఆఫీసులో కట్టమంటారు డబ్బులు.
వాళ్ళ దగ్గర ఒక
ఇంకోటి మా దగ్గర అన్ని పేపర్స్ ఉన్నా కూడా మేము ట్రాక్టర్ ట్రాలీ ఇట్లా పొడుగున్నాయని చెప్పి ఆపుతారు, ఆపకూడదు అని మా యొక్క డిమాండ్. మీరు జర పెద్దగా మీడియాలో తీసుకొచ్చి మేము మిల్లర్ లిఫ్ట్ పెట్టుకొని పోతున్నాము.
ఇది మీరు మేమందరం అయితే లేబర్ పని చేసేవాళ్ళం. మీ మీడియా దృష్టికి తీసుకొస్తున్నాం, మీరు తగిన న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం మేము.
సార్ ఏమైందంటే ఇగో మా దగ్గర.
మేము ఇలా బాధ భరింప.
ఓకేనా సార్?
రైట్.
నా పేరు తిరుపతయ్య, నేను రామంతపూర్లో ఉంటా. నేను కాంక్రీట్ మిల్లర్ వర్క్, ఈ బిల్డింగ్ స్లాబ్ లేచే పని చేస్తాం. వీళ్ళంతా మేము అందరూ అదే పని చేస్తాం. ఫేక్ ఆర్టీఓ మాకు ఒక 1 ఇయర్ అబోవ్ అవుతుంది. 1 ఇయర్ నుంచి మేము 2,000, 3,000, 5,000, 7,000, 8,000 ఎట్లా ఎట్లా దొరికితే అట్లా తీసుకుంటున్నాడు. మేము ఆయన గురించి బాగా 2-3 రోజులు బాగా తిరిగినాము, దొరకలేదు మాకు. ఈ రోజు దొరికిండు, తీసుకొచ్చి ఈ పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని బయటికి వెళ్ళకుండా చేయాలి అనేది మా కోరిక. మేము
నేను ఎక్కడెక్కడ ఆపుతుండు?
ఉప్పల్ చెరుకట్ట నుంచి జోడిమెట్ల వరకు, ఇక్కడ చెన్నైచెర్ల, బోడుప్పల్, బొల్లిగూడెం, చిల్కానగరు, అక్కడ సిపిఆర్ రోడ్డు, కొరెంల రోడ్డు, నారపల్లి నుంచి.
ఆయన ఆపుతున్నా కదా అంటే
ఈ బ్రీజా కారు ఉంది సార్ ఆయనది. వస్తాడు, మిషన్ల ముంగట ఆపేస్తాడు. ఆపేసేసి నీ దగ్గర దాని మీద ఫైన్ ఉందని అడుగుతాడు. ఫైన్ ఉందని అంటే మా దగ్గర ఫైన్ ఏం లేదు, అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్తాం. నీ వెనక ఎందుకు కదా తీసుకున్నారా, ఈ మిషన్ దగ్గర తీసుకున్నా అని చెప్పి అంటాడు. అవి తల్లి సార్ మేము పని పోయేటోళ్ళం, పని చేసుకుంటాం అంటే ఎంతో అంత ఇచ్చిపో అంటాడు. 5,000 ఇస్తే 5,000 తీసుకుంటాడు, 3,000 తీసుకుంటే 3,000 తీసుకుంటాడు, 10,000 ఇస్తే 10,000 తీసుకుంటున్నాడు.
మీరు కంప్లైంట్ చేయాలి పోలీస్ స్టేషన్లో ఎప్పుడు?
ఇచ్చినాం సార్, వారం రోజుల క్రితం ఇచ్చినాం సార్. మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాం, వారం రోజులు అవుతుంది ఇచ్చేసి.
అంతకుముందు ఇప్పుడు గత
ఎప్పుడు అంత మేము అనుకోలేదు, వెళ్ళలేదు.
అంటే మాకు అంత ఆలోచన రాలేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని.
పోలీస్ స్టేషన్ అంటే నిజంగానే ఆర్టీఓ అనుకుంటున్నాం మేము ఇన్ని రోజులు అంది. ఈ ఫేక్ ఆర్టీఓ అనేది 1000 2000 తీసుకున్న స్టార్ట్ చేసిండు. మేము ఫేక్ ఆర్టీఓ అని మేము ఆయనను నిర్ధారించినాం. వాళ్ళు ముగ్గురు ఉంటారు, ఇద్దరు ఉంటారు సార్. రిసిప్ట్ లేదు, ఏం లేదు సార్. వాళ్ళు రిసిప్ట్ అంటే మళ్ళీ వేలు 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 ఛానల్ రాస్తా అంటాడు. 10,000 రూపాయలు అంటాడు. 10,000 జాగాలు 5,000 ఇచ్చి వెళ్ళిపోతే అయిపోతుంది అని మేము 5,000 రూపాయలు ఇచ్చిపోతున్నాం.
ఇప్పుడు అందరు మా అందరు
రోజు ప్రతిరోజు 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నుంచి ఇంతకుముందు ఒక 3 నెలల క్రితం క్యూ న్యూస్ ఆఫీస్ పోయి సుదర్శన్ అన్నకు చెప్పినాం.
3 గంటలకు వెళ్ళి ఉంటాడు.
మా దగ్గర ఫోన్పే చేసినవి ఫోన్పే
సుదర్శన్ చెప్తే ఆయనకు ఫోన్ చేసిండు. డీసీఎం ఉంది, నాకు కారు ఉంది, నేను అది కిరాయికి ఇచ్చినా నాకు తెలియదు అని చెప్పి చెప్పిండు. సరే గో ఈ కార్లో ఇట్లా చేస్తున్నా అంటే చెప్పని చెప్పేసిండు ఆ రోజు సుదర్శన్. మళ్ళీ ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చిండు, మళ్ళీ స్టార్ట్ చేసారు.
ఫోన్ పేలో అమౌంట్ వరకు కొడతాడు?
ఫోన్పేల అమౌంట్ వాళ్ళ భార్య కొట్టిండు, శ్రీలత అని ఇంకొక ఆమె కొట్టిండు, నరసింహారెడ్డి అని ఇంకొక ఆయన కొట్టిండు.
జర్నకుంట శ్రీలత అని.
ముగ్గురు నలుగురు ఫోన్పే చేస్తున్నాడు.
ట్రాన్సాక్షన్స్ ఎంత ఉంటాయి?
కనీసం ఎంతలే అంటే రోజు ఒక 20 నుంచి 30 వేల దాకా కలెక్షన్ చేస్తున్నాడు సార్.
ఎంతమంది ఉన్నారు సుమారు?
వీళ్ళందరూ బాధితులే సార్, వీళ్ళంతా అందరు డబ్బులు ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
200.